హలో కాకా, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన బళ్ళు అయితే దిగబడ్డాయి స్టంట్లు. ఈరోజు అంటే గత రెండు రోజులుగా కురుస్తున్న వానలకే చేను అనేది నానింది. బండి చిన్న కిరాయికి అయితే వెళ్ళింది, అక్కడైతే దిగబడింది బండి. ఇప్పుడైతే మా నాన్న అన్న వాళ్ళ బండి అయితే వేసుకొని అయితే వెళ్తున్నాము.
ఆ.
అయితే మన బండి వచ్చేసి పామాయ పామాయిల్ మొక్క అయితే తోలటానికి అయితే వెళ్ళింది.
అవన్నీ అడగకూడదు.
దా అది దిగబడిందని మన చిన్న బండి కూడా వెళ్ళింది, చిన్న బండి కూడా దిగబడింది. ఇప్పుడైతే ఇసురేసుకొని వెళ్దాం అన్న వాళ్ళే కళ్ళు వేటర్ తెచ్చుకొని దాని మోకేసుకొని అయితే వెళ్తున్నాము. మనం ఎటు తిరిగి ఎటు వచ్చినా బయటకు వస్తే గొర్రెల టైం మేకల టైం మనకు కంపల్సరీ కావాల్సింది. మా ఊరు కుంట గత ఇరవై సంవత్సరాలు ఏమో అయ్యి ఉంటది ఆ వర్షాన మునిగింది. మళ్ళీ ఇప్పుడు ఇరవై సంవత్సరాల తర్వాత ఈ ఏడే మునిగింది, వర్షానికి నిండింది. ఇప్పుడు దాకా లేదు మాకు. ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు అయ్యి ఉంటది కుంట అనేది మునక నిండక. ఇంకా నీళ్ళు అనేది తగ్గాయి. మన గట్టు నుంచి వచ్చే నీళ్ళు కట్టమే కట్ట అనేది వేసి ఆపుతున్నారు. అవి అవి కూడా వస్తే వాటికి ముని నిండి కట్ట కూడా తెగేది.
ఎరుపు.
అయితే ఇది మన ఆంధ్ర తెలంగాణ బార్డర్. ఇక్కడే ఆల్రెడీ మొన్న మన రోడ్ వేసాం కదా, అక్క ఆ చేలోనే దిగబడింది బండి మనది. మన చిన్న బండి వేసాం కదా, అక్కడ దిగబడింది. మొన్న మనం పెసర చేను రోడ్ వేసాం అన్నాం కదా, ఇదే చేను వర్షానికి మొత్తం కొట్టుకుపోయింది. మళ్ళీ దీన్ని మళ్ళీ ప్లవ్ తిరగేయడమే వర్షం ఆగిన తర్వాత. రెండు మూడు రోజుల నుంచి భారీ వర్షాలు. మా ఊరు అంటే మా ఊరు మునగదు, మా ఊరు మెరక. మా ఊరు చుట్టుపక్కల ఉన్న ఊర్లు మొత్తం మునిగినాయి. మా ఊరికి రాకపోకలు కూడా లేవు.
మా ఊరు మునిగితే విజయవాడ మునిగి.
మా ఊరు మునిగితే విజయవాడ మునిగినట్టే, విజయవాడ శాంతం ఉండదు, మొత్తం మునిగిద్ది. చుట్టూ పత్తులు మొత్తం అంతా ఆగమాగం అయిపోయినాయి. పత్తులు కూడా పత్తులు పడిపోయినాయి మాకు. అంటే మొక్క మిరప మొక్క వేసినాయి, మిరప మొక్కలు కొట్టుకుపోయినాయి పత్తులు. ఇలా వాగుజాలు అయితే కోసినాయి పత్తులు.
వీడియో లెంత్ అనేది అవుతుంది. మన బళ్ళ దగ్గరికి వెళ్ళాక అనేది అయితే మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ చేస్తాం. అదే దగ్గర దగ్గరకు వచ్చాము, దగ్గరికి అయితే వచ్చాము.
ప్రేమ్
ఇక్కడే మధ్యలో దారి అనేది కూడా కొంచెం బాగాలేదు. ఇక్కడ నిన్న కురిసిన వర్షానికి ఇక్కడ దారి అనేది అయితే కొట్టుకుపోయింది, కనిపిస్తుంది కదా. ఆ చివర చివరి దాకా అయితే మట్టి ఉండేది, కురిసిన వర్షానికి మొత్తం కొట్టుకుపోయింది. మనకి కనిపిస్తున్న గట్టులోంచి వచ్చి వస్తుంది ఈ వాగు వచ్చేసి. ఇలా ఈ చేను మొత్తం బట్టి అయితే వచ్చింది. కనిపిస్తున్నాయి కదా ఆ గట్లు మనకి. ఆ కనిపిస్తున్న పై గట్టు కాడ నుంచి మొత్తం వరద మొత్తం ఇటే, ఈ చేల మీద వరద మొత్తం కూడా. వర్షం అనేది ఇంకా పడుతూనే ఉంది, ఆగలేదు. చిన్న చిన్న తుప్పర్లు పడుతూనే ఉన్నాయి. నిన్న అనేది ఆగింది, మళ్ళీ ఈ రోజు అయితే కురుస్తూనే ఉంది. ఇయే పామాయిల్ మొక్కలు ఇది తోలడానికి వచ్చి ఇప్పుడు బండి దగ్గర పెట్టుకున్నాం. ఎక్కడ నుంచి చూడండి చూపిస్తా ఎక్కడ తోలుతాం అనేది కూడా. ఇవే ఇవి వచ్చి అయితే ఒక వారం రోజులు అయితే అవుతుంది మొక్కలు వచ్చేసి. వారం రోజుల నుంచి వర్షం కురుస్తూనే ఉంది కాబట్టి అదైతే కుదరలేదు. వర్షం ఆగింది అనుకుని అయితే ఈరోజు రమ్మన్నారు ముఠాని. ముఠా వాళ్ళు వచ్చాక కూడా మళ్ళీ వర్షం అనేది స్టార్ట్ అయింది. మళ్ళీ ముఠా వాళ్ళు వచ్చాక వెనక్కి వెళ్ళడానికి కుదరదు కాబట్టి వర్షంలోనైనా తోలుతున్నాము ఈరోజు. అమ్మా, మనం మా ఊళ్ళో తోలే తోలకం కూడా ఎక్కడి నుంచి మనం తోలేది కూడా, మనం తోలే తోలకం కోరి కూడా ఇదే. ఇక్కడ దీని అవతల పక్క రెండు పక్కల దారంతా కొట్టుకుపోయింది వర్షానికి.
అరే ఒక పక్క సాయం చేయ మాకు
మా బావగాడికి బండి తోలడం మళ్ళీ కొత్త నేర్పియాల్సి వస్తుంది కాలేజీ పోయి వచ్చేపాటికి.
తోలకం.
మరి కాలేజీకి వెళ్ళి వచ్చాక మరీ కొత్త నేర్చుకుంటుండవు తోలటం.
అబ్బా భలే పెట్టింది
అబ్బో మరీ మామూలు స్టంట్ కాదు అసలు,
దాన్ని బెడ్ మీద లాగుతావా?
లాగొచ్చులే.
దాన్ని లాగుతావా?
ఆయన ఏంటి అందం దూరం పెట్టారు?
ఏడాపమ్మ చిన్నోడా
ఏహా బెడ్ మీద ఎట్ట వచ్చిందిరా?
బొర్రు మళ్ళీ. ఇప్పుడైతే మనం కల్టివేటర్ ఏడ ఆపు పక్కన, ఏడ పక్కా పెట్టు, పక్కన తప్పిద్దాం.
ఎలాగనా
ఏడ తప్పిద్దాం ఆపు. కల్టివేటర్ అనేది తప్పిస్తే ఆపు. స్టంట్లేస్తుంది. ఇది కూడా వెళ్ళిద్దో వచ్చిద్దో మరి రాదో తెలియదు, చూడాలి. అయితే ఇది రోటావేటర్ వేసాక ఒక గట్టిగా వర్షం పడేవాడికి నీళ్ళలో గట్టిగా నానింది చేను. బండి అయితే జర్రా జర్రా జారుతూనే ఉంది. ఆ ఘాట్లోనే పని, ఆ ఘాట్లో అయితేనే దిగబడకుండా పోద్ది.
వాటర్ వస్తావా?
అక్కడ దిగబడింది, దాన్ని లాగడానికి పోయి ఇది వెనక్కి వెళ్తే ఇది దిగబడింది అనుకుంటా చిన్న బండి. ఓట వస్తుంది రూ, ఓట వస్తుంది. స్టంట్లు మామూలు స్టంట్ కాదు.
కాకు చదికి రాని
అయితే
బాని బాని.
అరే ఎదరకేసుకొని రాని అశోకు, అరే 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 తొక్క మాకు ఎదరకేసుకొని రాని.
కొద్దిగా
పట్టించానా పట్టించానా పట్టించానా?
బాని వెనక బాని అది పై కాకు పై కాకు కాకు కింద కాకు
తొక్కనే నలిగితే ఏం కాదు, నలిగి అరే తొక్కు నలగనే
తొక్కి తొక్కి బ్రేకే కాకు అమ్మ అది రాదు
బ్రేక్ ఎత్తే రాదు. కొంచెం ఎదరకనుకొని రాని, కొంచెం ఎదరకనుకో ఎదరకనుకొని రాని.
బ్రేకే కాకు రాని కొద్దిగా
ఒకటికి అదరికి కాపు.
టాపు.
రావట్లేదేంటి?
ఏం సుల్లికాడికి వస్తుంది బళ్ళు వస్తే ఏడింది
ఆడ నువ్వు అటు ఎందుకు వెళ్ళు?
నిన్ను చావరా అన్న. నాన్న వాళ్ళ మాట వింటాడు.
నేనైతే అసలు అంచు అడుగు కూడా పెట్టేవాడు కదా లోపలికి. రోడ్ రేస్
వెనక్కి అంతే అయిపోయింది బండి దిగిపోవడమే.
వాళ్ళకి ఎట్ట పోద్ది అసలు?
అదే అడి తిరిగి రావడమే బండి. అడి తిరిగి వచ్చి ట్రక్ వెనక లాగి ఇంజిన్ లాగడమే.
తప్పించా టక్కు.
అదిగో ఆమె వెళ్ళాను అర్థమే.
వర్షం వల్ల తడిచాము, కిరాయికి వచ్చాము.
చింతకాక చింతకాక కింద ఏంట్రా దిగి?
నువ్వు అట్టు
ఇది కట్టేదేముంది, ఇది కట్టను.
మరి ఇలా ఇలా ఆకరా ఆడికే రెండు పేటలు అట్ట ఆగిద్ది మోకు. ఆ ఆ పట్టుడికి రెండు పే రెండు పే అరే ఇది
ఇది ఎంతో లేదు. ఉందా ఫోన్ లాపండ్రా, ఈడో ఈడో తీయడానికి వచ్చారా?
ఇదే మరి
బల్ల లాగడానికి కాదు వచ్చింది.
అయ్యేం కాదు దానికి.
ఇప్పుడే ఫోన్ జేబులో పెట్టింది.
బండి వాడు వస్తుండా?
సముద్రంలో మునిగినా పోదామాట తడుతుందిగా.
దీనికి ఏమైద్ది? వాటర్ ప్రూఫ్ ప్రూఫ్ ఏమంది అందుకనే కొన్నా.
చూద్దామనా?
అట్టేసే
ఇదేంటి రెండో పని చేయలేదు.
చినుకులు పడే కొద్ది ఊరికి మెత్తగా అయిపోతా ఉన్నాను.
పట్టండి, ఇద్దరు అనుకోని బట్టన్ బేగేర్లు వేస్తారు.
ఫస్టే
పోనీ పోనీ, ఇద్దరు ఒకసారి కొంచెం టైట్ చేసి అన్నం.
లివర్ చే గేర్కు ఎంత కనకాను. మనకి చిన్న బండి అయితే వచ్చింది. ఇప్పుడు టాస్క్ పెద్ద బండి, దాన్ని లాగాలంటే సుక్కలు కానొస్తాయి. ఇప్పుడు ఇదైతే బయటకు వచ్చింది. ఇసుక నేల అయింది దాంట్లో. ఇసుక అయ్యేవాడికి కతక్కన వెళ్ళిపోయింది బండి, జారిపోయి. కొంచెం పోయేవాడికి ఇంకొంచెం గట్టిగా దొక్కారు, వెళ్ళిపోయింది బండి. దాన్ని లాగడం టాస్క్ కాదు, మనం దీన్ని లాగడం టాస్క్. ఓట ఓట వస్తుంది చేను మామూలుగా అట్లా ఓట. అయితే ఇదే మనం మొన్న రోటావేటర్ వేసింది. మన ఛానల్లో వీడియోలు కూడా ఉన్నాయి దీన్ని.
కిరణ్ కుమార్ వచ్చింది.
వీడు మా ఊరు అందగాడు.
ఇప్పుడు నేను చూపించిన వాగు ఉంది కదా, ఈ నీళ్ళు మొత్తం పోయి ఆ వాగులోనే అంతే. ఏడైతే నా అసలు ఇంజన్ నీళ్ళు వస్తున్నాయి. ఇంజన్ మన మాగాడికి వేసే ఇంజన్ నీళ్ళు మందం వస్తున్నాయి ఈడ. మరి మా నాన్న ఎట్ట ఎట్ట వచ్చిండో మరి ఇటు కానీ కనిపిస్తున్నాయి కదా నీళ్ళు పూట. అసలు మరి మా నాన్న ఎట్ట వచ్చిండో కానీ మరి ఎడకి ఎట్ట వచ్చింది అనుకుని వచ్చిండో బండి.
కమాన్ కమాన్ కమాన్.
అసలు చూడండి బిడ్డ అనిపోయింది మన కింద. మళ్ళీ దీన్ని ఇప్పుడు తప్పియాలన్నా సుక్కలు కానొస్తాయి, సుక్కలు కానొస్తాయి. నీ అమ్మ గోలగానే అసలు మామూలు సంటు కాదు
చుక్కలు చూడండి చూడండి కొద్దిగా.
మా ఊరు అందగాడు ఇది.
ఇటు రాదే అరా.
ఊరు చెప్పురు
చెప్పా నీకు, ఆ చెప్పులు కొట్టుకుపోతున్నాయని చెప్పుకోవచ్చు.
బా ఒకసారి సైడ్. చింతకాయ ఎట్ట వచ్చింది అసలు? చింతకాయ తప్పుకోవడానికి కూడా ఆస్కారం లేదుగా. మన బళ్ళు అయితే అటు తిరిగి వస్తున్నాయి. అట్లా వెళ్ళి పై ఎత్తున మొక్కలు వేసిన నుంచి వచ్చి ట్రక్ వెనక్కి లాగేసి మళ్ళీ బండి కూడా ఎదరకో వెనక్కో లాక్కోవడమే.
పక్కన అయితే
అమ్మగారు పోతే సాయంత్రం పోదాలే.
అయిపోతే సంగతి చెబుతాం, మీ ఇంట్లోకి వస్తాం అయిపోతే.
ఆగు ఆగు ఆగు, ఆగు.
అది టైర్ తిరిగిందంటే ఆగిపోతాను.
ఆడాగు ఆడాగు. అదే ఆగితే చూద్దామా?
ఎందుకులే
అది అమ్మ టైర్ తిరిగితేనే బండి నిలబడుతుంది. అది
ఏ కిరణ్ కుమార్ చూద్దాం దింగిందా?
బండి పెట్టన్నా ఆడు, బండి పెట్టన్నా దెంగడ్రా బాబా.
తెప్పలో కిరాయి కిరాయి ఏమో కానీ నా మధ్య కానీ నేను ఒకటి ఇంటి రెండు సార్లు చెప్పి మా నాన్నకి ఇంటికాడే పాము ఆగనా చేయలేదు, పాము ఆగనా చేయలేదు.
రెడీ రెడీ ముడింది కదా.
ఆహా.
అది టైర్ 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 ఏం సంగతా? ఏమైంది?
వేసానా?
వద్దు బెడ్కి, ఆ బెడ్ పిన్ ఎందుకన్నా, ఆ బెడ్ పిన్ ఎందుకు?
కింద వెనకమాల అట్లా
బెడ్కి
కింద అట్లా
పోయి ఉంది.
ఏం గుర్తిరా, ఏం కొత్తదో ఏదో ఇసుక
మానక
ఏదో జాయిగా వచ్చేసి బండి
రాని అమ్మ
రాని
రాని రాని వెళ్ళిపోరా. ఆ మూడు బళ్ళు తీసుకుని పైకి వెళ్ళిపో. ఆహా వెనక్కి వెళ్ళు.
కేటాయించింది పెట్టుకోవాలి లంచ్ కిందరా.
ఆ.
అరే
ట్రాక్టర్ దిగబడితే వచ్చు. ఆ? భవానీ పవర్ ట్రాక్ గట్లు దోల పడుతుంటే
అరే బండి తెచ్చి దాన్ని ఎవరు పెట్టు పెట్టారండి.
పడుతూనే ఉంది ఆడ.
అరే.
ఆ తర్వాత నాకు
రోడ్డు కింద.
గాడి మీద కాదు, రోడ్డు.